పేరు ఒకటి వీళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. అయితే దాన్ని కొంచెం మోడిఫికేషన్ చేస్తున్నాను. నేను ప్రార్థన చేశాను, కొంచెం మోడిఫికేషన్ చేస్తాను. అపొస్తలుడైన పౌలు తిమోతికి లేఖ రాస్తూ, నా హస్త నిక్షేపణ వలన నీకు కలిగిన దేవుని కృపావరమును ప్రజ్వలింప చేయుము అంటాడు. ప్రజ్వలింప చేయుము. దేవుని కృపావరాన్ని ప్రజ్వలింప చేయాలి. దేవుని కృపావరం అనగా యేసుక్రీస్తే. పాపానికి వచ్చే జీతము మరణము. దేవుని కృపావరము యేసుక్రీస్తునందు నిత్య జీవము. కృపావరము అంటే యేసు ప్రభునందు నిత్య జీవము, అంటే నిత్య జీవమే. అంచేత ఆ నిత్య జీవాన్ని ప్రజ్వలింప చేయమన్నాడు కనుక మరి ఈ కుమార్తె అలాగున దేవుని యొక్క నిత్య జీవాన్ని అనగా యేసు ప్రభువుని ప్రజ్వలించే కుమార్తెగా ఉండాలి. అయితే దానికి నేను ముందు ఒక మాట యాడ్ చేశాను, అది పెడతాను ఇప్పుడు. ఓకేనా? సరే, మంచిది. ప్రార్థన చేసుకుందాం. చక్క ముందు నామకరణం చేద్దాం, ఆ తర్వాత అన్నప్రాసం చేద్దాం, ఆ తర్వాత పాట పెడదాం. ఈ కార్యక్రమాలు మనం చేద్దాం. ఓకేనా? మంచిది. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో కొంచెం ఎలా ఉంచుదాం, తర్వాత లెక్కకొడదాం. ప్రార్థన చేసుకుందాం. కొంచెం ఓపికగా ఉండండి, మరి ఈ కార్యక్రమాలు చేస్తున్నాం కదా. పరిశుద్ధుడైన తండ్రి, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా కన్న తండ్రి, ఈనాడు మా సంఘానికి మీరు ఇచ్చిన ఈ ఆధిక్యత కొరకు వందనాలు. ఎంతోమంది పిల్లలకి పేర్లు పెట్టడానికి, అన్నప్రాసం చేయడానికి, అక్షరాభ్యాసం చేయడానికి ఇలాగున సంఘానికి మీరు ఇచ్చిన ఈ ఆధిక్యత, వివాహాలు చేయడానికి ఈ గొప్ప భాగ్యం ఇచ్చి ఈ పరిచర్యను ముందుకు నడిపిస్తున్నారు. ఈ ప్రత్యేకమైన సమయంలో మా ప్రియులు సిర్రా ప్రభుదాస్ గారిని బట్టి, వారి సతీమణి మా సోదరి జ్యోతి గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. మీరు ఆ దంపతులను ప్రేమించి వారికి ఇచ్చిన కుమారుడు మోహన్ను బట్టి, మోహన్కి ఇచ్చిన జీవిత భాగస్వామి ప్రియ కుమార్తె వినీతను బట్టి ప్రార్థిస్తున్నాం. అలాగే ప్రభుదాస్ గారు ఇచ్చిన కుమార్తె ధన్యశ్రీని బట్టి, వారికి ఇచ్చిన భర్త ప్రవీణ్ గారిని బట్టి, వారికి ఇచ్చిన ఇద్దరు కుమారులు కొరకై ప్రార్థిస్తున్నాం. అలాగే వినీత వారి తల్లిదండ్రులు లాజరు గారిని బట్టి, అలాగనే సహోదరి కుమారి గారిని బట్టి, ఆ దంపతులను బట్టి ప్రార్థన చేస్తున్నాం. వారికి ఇచ్చిన కుమారుడు కుమార్తెను బట్టి ప్రార్థిస్తున్నాం.
కుమార్తెను బట్టి, కుమార్తె వినీతను బట్టి, వినీతకి ఇచ్చిన భర్త మోహన్ను బట్టి, ఈ కుటుంబ సభ్యులను బట్టి ప్రార్థిస్తున్నాం. అలాగే ప్రభుదాస్ గారు వారి చెల్లాయి గారిని బట్టి, వారికి ఇచ్చిన కుటుంబాన్ని బట్టి, వారి తమ్ముడి గారి కుటుంబాన్ని బట్టి కూడా ప్రత్యేకంగా ప్రార్థిస్తూ, మోహన్ని అలాగని వినీతను ప్రేమించి మీరు చక్కటి గర్భఫలాన్ని ఇచ్చారు, కుమార్తెనిచ్చారు. నాయన, గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానమని నీ వాక్యము సెలవిస్తుంది. గర్భఫలాలు మీరు ఇవ్వకపోతే ఎవరికి కలగరు. మీరిచ్చిన బహుమానము కనుక మీ సన్నిధిలో ఈ పిల్లల ద్వారా మీకే మహిమ కలగాలి. నీవిచ్చిన బహుమానములు కనుక ఈ పిల్లల ద్వారా, వాళ్ళ జీవితాల్లో చేసే కార్యాల ద్వారా మీకే మహిమ కలగాలి. కనుక సంఘములో పరిశుద్ధుల మధ్యలో, నీ పాద సన్నిధిలో, దైవజనుల సమక్షములో బిడలకు నాయన మరి పేరు పెడుతూ ఉండగా సహాయము చేయండి. అన్నప్రాసన చేస్తూ ఉండగా సహాయము చేయండి. వారు మొక్కుకున్నారు కనుక పాట పెడుతూ ఉండగా సహాయము చేయండి. ఈ కార్యాలన్నింటిలో మీరు తోడై ఉండి నడిపించండి. పేరుకు తగినట్లుగా కుమార్తె రాబోయే రోజుల్లో జీవించడానికి సహాయం చేయండి. ఈ ప్రత్యేకమైన సమయంలో తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో, అనగా త్రియేక దేవుని ఏకనామమైన యేసు నామములో గ్రేస్ ప్రజ్వల అని నామకరణం చేస్తున్నాం. ఇది మొదలుకొని గ్రేస్ ప్రజ్వలాన్ని మీరు ఆశీర్వదించండి. నీ కృపను, గ్రేస్ అనగా కృప కనుక నీ కృపను, నీ కృపావరాన్ని దేవా ప్రజ్వలించే కుమార్తెగా రాబోయే దినాలలో ఈ బిడ్డ ఆ రీతిగా ఉండులాగున, అనేకులకు ఆశీర్వాదకరముగా ఉండులాగున గ్రేస్ ప్రజ్వలాన్ని మీరు ఆశీర్వదించమని దేవుని దయలో, మనుషుల దయలో, జ్ఞానములో, వయసులో వర్ధిల్లినట్లుగా కుమార్తెని దీవించమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు గ్రేస్ ప్రజ్వలకి అన్నప్రాసన చేస్తూ ఉండగా ఆహారాన్ని పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి. ఇది మొదలుకొని చక్కటి ఆరోగ్యంతో కుమార్తె వర్ధిల్లినట్లుగా అన్ని అవయవాలు మంచిగా మెచ్యూరిటీ అయ్యి సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుకోవడానికి నీ కృప దయచేయమని పరిశుద్ధులందరూ ప్రార్థిస్తూ ఉండగా ఆశీర్వాదములు నీ బిడ్డల మీద ఉంచమని కోరుకుంటూ, ఈ కుటుంబాల మీద ఉంచమని కోరుకుంటూ, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో, అనగా త్రియేక దేవుని ఏకనామని యేసునామములో ఆ గ్రేస్ ప్రజ్వలాకి అన్నప్రాసన చేస్తుండగా కుమార్తెని దీవించమని ఆశీర్వదించమని కోరుకుంటూ యేసునామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
దా దా రుచి దొరికిందా? రుచి దొరికిందా? Okay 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 okay. నోట్లోకి వెళ్ళిందా? రండి. అమ్మ ఇలా చూడు, ఇలా చూడు. దా, అది అది వెరీ గుడ్. దొరికింది దొరికింది. అమ్మ ఎలా చూడు, ఇలా చూడు, ఇలా చూడు. దా, దా, ప్రజ్వల. జస్ట్ తిను. దా, అది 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 చాలు చాలు. అది అది తాతయ్య చూడు, తాతయ్య. చాలు చాలు. అది చూడు, అలా చూడు, అలా చూడు. ఓకే ఓకే అమ్మా రండి, మీరు రండి, రండి లాజర్ గారు. ఓకే చూడు చూడు. ఎక్కువ అవుతుంది, మెతుకులు మెతుకులు ఉంది. జస్ట్ అలా టచ్ చేయండి అంతే. చాలు చాలు చాలు. తినిపించేస్తే తర్వాత తినిపిస్తాను. చాలు చాలు. జస్ట్ అలా టచ్ చేసి వదిలేయండి అమ్మా. ఓకే ఓకే, అది చూడు. దా, అది తెలియదా? నువ్వు తినిపించు. పిల్లలు ఎక్కువ అయిపోతుంది కదా. మోహన్ గారు ఉన్నారండి? మోహన్ గారు ఉన్నారా? ఇంకోసారి రండి. విష్ణుమూర్తి గారు, పెద్దలు రండి. ఆదినారాయణ గారు ఉన్నారా? మిద్ది ఆదినారాయణ గారు రండి ఒకసారి. అని సరిపోతుంది. చాలు చాలు. అమ్మా అమ్మా తిను, అయిపోయింది అయిపోయింది. ఓకే ఓకే. అలా తిను తిను. అది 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 ప్రార్థన చేసుకుందామండి. అందరి కళ్ళు మూసుకుని చిన్న ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ఇంతవరకు కుమార్తె యొక్క కార్యంలో తోడైనందుకు వందనాలు. అన్నప్రాసన జరిగించాం, అలాగే నామకరణం చేసాం. ఒక పాట ఉంది, పాట కూడా పెట్టడానికి సహాయం చేయమని కోరుకుంటూ యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
వందనాలు చెల్లించుకుంటున్నానండి. నా సాక్ష్యం ఏంటంటే, నేను ప్రెగ్నెంట్ అయినప్పుడు చాలా బాధలు పడ్డానండి. నేను ప్రెగ్నెంట్ అయిన ఫస్ట్ మంత్లోనే 1 వీక్లోనే నేను హాస్పిటల్ అడ్మిట్ అవ్వడం జరిగింది. అప్పుడు హాస్పిటల్ అడ్మిట్ అయినప్పుడు 1 వీక్ నాకు సెలైన్లు పెట్టారు. 1 వీక్ సెలైన్లు పెట్టినప్పుడు చాలామంది చాలామంది చాలా రకాలుగా అన్నారండి, సెలైన్లు పెడుతున్నారు, బిడ్డ సరిగ్గా పుట్టదు అనేసి చాలా విధాలుగా నన్ను బాధ పెట్టారండి. అయినప్పటికీ సరే దేవుడు మంచి ఆరోగ్యవంతమైన బిడ్డనిచ్చారు. కొన్నిసార్లు అయితే రక్తపు వాంతులతో చాలా బాధపడ్డానండి. అయినా సరే దేవుడు నన్ను విడవలేడండి. మళ్ళీ నేను డెలివరీ టైంలో కూడా చాలా బాధలు పడ్డాను. 3 రోజులు బాధలు పడ్డానండి. ఎంతో వేదన పడ్డాను. తండ్రి ప్రభువా ఏంటి నాయనా అని అనుకున్నప్పుడు, ప్రభువా నీ సన్నిధికి శిక్షకొచ్చి నా బిడ్డను సాక్ష్యం చెప్పుకుంటాను, చక్కటి ఆరోగ్యవంతమైన బిడ్డనికి నేను జన్మనిచ్చేలా చేయి తండ్రి ప్రభువా అనుకున్నానండి. అప్పుడు దేవుడు నాకు చక్కటి ఆరోగ్యవంతమైన బిడ్డని ఇచ్చారండి. ఎవరు ఏమన్నా సరే దేవుడు నా చేతిలో చక్కటి ఆరోగ్యవంతమైన బిడ్డను పెట్టారు. మా ఇంటి పక్కన ఒక ఆవిడ ఉంటారండి. ఆవిడ అన్నారు, నీకు రక్తపు వాంతులు అయిపోయినాయి కదా, బిడ్డ ఎలా పుడుతుందో ఏంటో అని చాలా భయపడ్డాను. సరిగ్గా పుట్టదేమో అనుకున్నాను, కానీ దేవుని పట్ల ఎంతో అద్భుతమైన కార్యం చేశారని ఆవిడ చెప్పారండి. అందరి బట్టి దేవుని నామానికి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానండి. నా గురించి ప్రార్థన చేసిన ఆత్మీయ తల్లిదండ్రులకు నా వందనాలండి. నా గురించి ప్రార్థన చేసిన ఆత్మీయ బంధువులందరికీ కూడా నా వందనాలు చెల్లించుకుంటున్నానండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక. నా బిడ్డను ఆమేన్ అందరినీ కోరుకుంటున్నానండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.